Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మనకి మరో కొత్త ప్రాపర్టీస్ సేల్కి వచ్చిందండి. మొత్తం 3 హౌసెస్ సేల్కి ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ 133 గజాలు కట్టిన హౌస్ అండి ఇది. డూప్లెక్స్ హౌస్ వస్తుంది. మొత్తం 4 బెడ్రూమ్స్ వస్తాయండి. కింద single bedroom, hall, kitchen, puja room, store room వస్తుంది. పైన వచ్చేసి 3 బెడ్రూమ్లు వస్తాయండి. డూప్లెక్స్ హౌస్ 133 గజాలు కట్టింది. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. Ready to move house. 1,40,00,000 Price వచ్చేసి. ఏరియా వచ్చేసి ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుందండి, గుంటూరు ఫేస్ 1లో. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు ప్రాపర్టీస్ కొనాలన్నా అమ్మాలన్నా మా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. మీకు బెస్ట్ ప్రైస్లో the best properties చూపించడం జరుగుతుంది. మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు ఫ్రీగా ప్రమోషన్ చేయడం జరుగుతుంది. మీరు కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా మా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.